ఇవాళ నేను దోసకాయ జ్యూస్ చేస్తాను. దానికోసమని దోసకాయ, పాలు, చక్కెర, మిక్సీ గిన్నెలన్నీ రెడీ పెట్టుకున్నాను. ఫస్ట్ తొక్కలు తీసి విత్తనాలు కూడా తీసేసి పక్కకి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంత పొడవుగా కట్ చేస్తే మాత్రం మిక్సీలో గ్రైండ్ కావు కాబట్టి వీటిని ముక్కలు చేసుకుందాం. ఇంక ఈ ముక్కల్ని ఇప్పుడు కొన్ని కొన్నిగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుందాం. నేనైతే ఫస్ట్ ఇట్లా చక్కెర పాలు వేసాను. అట్లా కాకుండా ఓన్లీ చక్కెర వేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక కొంచెం మళ్ళీ పాలు వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కొంచెం టైం ఎక్కువ పడింది అన్నీ ఒకేసారి వేసేసరికి. కానీ జ్యూస్ అయితే చాలా బాగా ఉంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇట్లా అందులో కొంచెం ముక్కలు కూడా ఉన్నాయి కదా, అవి తాగేటప్పుడు తింటుంటే కొంచెం బాగానే ఉన్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే కూడా. పైన వచ్చేసి నేను పుదీనా ఆకులతో ఐస్ క్యూబ్స్ చేసుకొని వేసుకున్నాను. టేస్ట్.